నెల్లూరు జిల్లా తూర్పు బోయమడుగులో కీచక ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుడు లోకసాని వెంగయ్య అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని ఇటీవల పాఠశాలకు చెందిన విద్యార్థినిని నెల్లూరులోని లాడ్జికి తీసుకెళ్లినట్లు ఆరోపణలు వచ్చాయి. విషయం తెలుసుకున్న స్థానికులు లాడ్జిలో ఉన్న విద్యార్థినిని గ్రామానికి తీసుకువచ్చారు. ఇవాళ పాఠశాలకు వచ్చిన ఉపాధ్యాయుడు వెంగయ్యను విద్యార్థుల తల్లిదండ్రులు నిలదీశారు. మీ పిల్లల్ని తీసుకెళ్లలేదు కదా, సంతోషించండి అంటూ వెంగయ్య హేళనగా మాట్లాడాడు. నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో తల్లిదండ్రులు ఉపాధ్యాయుడికి దేహశుద్ధి చేశారు. దీంతో అతను గోడ దూకి పారిపోయాడు. గతంలోనూ ఈ ఉపాధ్యాయుడిపై అనేక ఆరోపణలు ఉన్నాయి. ఉపాధ్యాయుడిపై విచారణ చర్యలు చేపట్టి తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
ఎస్టీ అమ్మాయిని ఒక అమ్మాయిని తీసుకొని పోయి గందరగోళం అయి ఉంటే మేము పేరెంట్స్ అడగటానికి వెళ్ళాము. వెళ్తే మీ పాపని దేశపాలేదు సంతోషించండి అని మా మేము కలబడి మమ్మల్ని ఇనప రాడ్లు తీసుకొని పొడవ పోయేసరికి గ్రామస్తులందరూ గలబా చేశారు. అతను పరారయ్యాడు. ఈరోజు వెంగయ్య సార్ అనే అతను ఎస్టీ అమ్మాయిని